హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, నమస్తే. గూగుల్ జెమిని తెగ వాడేస్తున్నారా? అయితే బాంబు పేల్చేశారు. ఎందుకంటే నేను కూడా తెగ చేసేసానండి గూగుల్ జెమిని ఫోటో ఎడిటింగ్. ఏంటి బనానా, నానో బనానా, బనానా తినొచ్చు కానీ నానో బనానా తింటే ఇప్పుడే పేలిపోతుంది. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు, కేటుగాళ్ళు మాట వేసేసారు. అప్పుడే మన వీక్నెస్ని తెలుసుకుని మన ఆనందాన్ని కొల్లగొట్టేశారు సైబర్ కేటుగాళ్ళు. అలాగే మన అమౌంట్ అకౌంట్ల నుంచి కొల్లగొట్టేస్తున్నారు. చాలా జాగ్రత్త. మన ఫొటోస్ కూడా గూగుల్లోకి వెళ్ళిపోతున్నాయి, పర్సనల్ ఫొటోస్ కూడా. ఎవరూ చేయొద్దు, నేనైతే రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే ఆ సేఫ్ కాదు ఫొటోస్. నాకు ఆలోచన వచ్చింది నేను చేసేటప్పుడు, ఎలాగో నేను సాఫ్ట్వేర్ కాబట్టి జెన్యున్ కోడ్ నేను రిసీవ్ చేసుకుని చాలామందికి చేశాను. బట్ నేను సైబర్ నేరగాల నుంచి తప్పించుకున్నాను. బట్ చాలామంది తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ కోడ్ని ఫేస్బుక్లోను వాటిల్లోను వాట్సాప్లోను షేర్ చేస్తున్నారు. బట్ ఏ కోడ్ ఒరిజినల్లో కూడా ఎవరికీ తెలియదు. బట్ అందరూ జాగ్రత్తగా ఉండండి, నానో బనానా చేయొద్దు. మన ఫొటోస్ అన్నీ కూడా గూగుల్ క్యాచప్ చేస్తుంది. మన ఫొటోస్ కూడా పర్సనల్స్ వెళ్ళిపోతున్నాయి. మన ఫొటోస్ కేటిగాలు కూడా అకౌంట్స్ లూటీ చేస్తున్నారు. జాగ్రత్త, టేక్ కేర్.